Nagar Kurnool జిల్లా కేంద్రంలో వెల్దండ మండలంలో రెండు వేల ఆరు రెండు వేల ఏడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదివిన విద్యార్థులు ఆకృతి గార్డెన్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉపాధ్యాయులు అనంతరెడ్డి, రఘుమారెడ్డి, శ్రీనివాసాచారి, వెంకట్రెడ్డి, వెంకటయ్య, పద్మ, చెన్నయ్య, యాదయ్య, భాస్కర్రావు పాల్గొన్నారు. విద్యార్థులు మాట్లాడుతూ గురు పౌర్ణమి నాడు మా గురువులను సన్మానించడం మాకెంతో ఆనందంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు ఆయుబ్, రవి, ఆరిఫ్, బాబా, శివ, మల్లేష్, బాలరాజ్, అంబేద్కర్, వలపుల వెంకటయ్య తదితరులు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సారీ, కింద పడే కింద పడే ఎందుకు రాను సార్, ఎందుకు
బార్ బార్ మీ వెనుకున్న ముందుకు పోవాలి.
ఓకే. ఆ ఫ్యాన్ అన్న, ఫ్యాన్ బంద్ చేపియండి అన్న. ఆ ఫ్యాన్ బంద్ చేపియండి మేడం. సైడ్ నుంచి మేడం, సైడ్ నుంచి మేడం. సైడ్. ఆ ఫ్యాన్ బంద్ చేస్తాను. One second madam. Sir, ఇటు సైడ్ మీరు పట్టుకోండి సార్. అన్న, సార్ అన్న, ఇక్కడ కొంచెం.